అరుణాచలం దర్శనం మోక్షదాయకం. అరుణాచలంతో ఎందరో యోగులకి సిద్ధులకి అనుబంధం ఉంది. వారిలో ఒకరైన రమణ మహర్షి అరుణాచలాన్ని ఆత్మస్వరూపంగా భావించేవారు. కైలాసం, కాశీ, చిదంబరం ఈ క్షేత్రాలన్నిటా శివుడు కొలువుదీరుతారు. కానీ శివరూపమే అరుణాచలం. ఈ కొండ చుట్టూ చెప్పులు లేకుండా శివనామస్మరణతో నెమ్మదిగా తిరగడమే ఓ యోగా అన్నారు మహర్షి. అందుకే అక్కడి ఆలయం కన్నా కొండకే ప్రాధాన్యం ఇస్తారు భక్తులు. దీని చుట్టూ చేసే ప్రదక్షిణనే గిరివాలయం అంటారు. అరుణ అంటే ఎరుపు, అచలం అంటే కొండ, అరుణాచలం అంటే పాపాలను తొలగించేది అని పండితులు చెబుతారు. కోరికల కోసం కాకుండా జ్ఞాన సముపార్జన కోసమే పౌర్ణమి రోజుల్లో భక్తులు అరుణాచలానికి చేరుకుని గిరివాలయం చేస్తారు. కార్తీక పౌర్ణమి నాడు ఆ సంఖ్య మరీ ఎక్కువగా ఉంటుంది. కొండ చుట్టూ ఒకసారి ప్రదక్షిణ చేయాలంటే 14 కిలోమీటర్లు నడవాలి. గిరివాలయం దారిలోనే ఇంద్రలింగం, అగ్నిలింగం, యమలింగం, నైరుతిలింగం, వరుణలింగం, వాయులింగం, కుబేరలింగం, ఈశాన్యలింగం అనే పేర్లున్న అష్టలింగాలు ఉన్నాయి. ఇవి భూమి వేరువేరు దిశలను సూచిస్తుంటాయి. ఆ 8 లింగాలను, తీర్థాలను, రాజరాజేశ్వరి ఆలయాన్ని, దక్షిణామూర్తి ఆలయాన్ని దర్శించుకుంటూ ప్రదక్షిణలు పూర్తి చేస్తారు భక్తులు. పుణ్యం మాటలా ఉన్నా సరే పౌర్ణమి నాటి చంద్రకాంతి సమక్షంలో కొండ మీద ఉన్న ఔషధ మొక్కల చల్లని గాలుల్ని ఆస్వాదిస్తూ శివస్మరణ చేస్తూ ఉండడం వల్ల మానసిక శారీరక ఆరోగ్యం ప్రాప్తిస్తుందని యోగులు సిద్ధులు చెప్పే మాట 100కి 100% సత్యం అంటారు భక్తులు. అందుకే ఆత్మస్వరూపాన్ని తెలుసుకోవాలనుకునే జ్ఞానాన్వేషకుల్ని అయస్కాంతంలా ఆకర్షిస్తోంది అరుణాచలం, సుప్రసిద్ధమైన జ్ఞానక్షేత్రం. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః. ఓం అరుణాచలేశ్వరాయ నమః.